Welcome to Big T V. నేను మీ గౌతమి. అయితే బాలానగర్ పరిధిలోని ఒక దారుణమైన సంఘటన నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలకైతే చోటు చేసుకుంది. ముఖేందర్ అలాగే సావిత్రమ్మ ఇద్దరు కూడా ఏంటంటే ఇంట్లో ఉన్న పరిస్థితి అనమాట. మధు అన్న వ్యక్తి మందు అలాగే గంజాయి మత్తులోని మొత్తం వీధిలోకి గొడ్డలి అలాగే కొన్ని ఇనుప రాడ్లతోని హల్చల్ చేసినట్టు కూడా తెలుస్తోంది. అంటే మొత్తం కూడా గొడవకి అంటే హల్చల్ చేస్తున్నప్పుడు వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి రావడం కూడా జరిగింది. దాంతో పరంగా ముఖేందర్ అలాగే సావిత్రమ్మ కూడా బయటికి రావడం జరిగింది. అండ్ మధు వచ్చి ముఖేందర్ తలపైన గొడ్డలతోని గట్టిగా ఒక వేటు వేయడం కూడా జరిగింది. అండ్ ముఖేందర్ స్పాట్లోనే చనిపోవడం కూడా జరిగింది. అండ్ ముఖేందర్ని కాపాడిపోయి వచ్చిన సావిత్రమ్మ అంటే ముఖేందర్ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ పైన కూడా దాడి చేసినట్టు కూడా తెలుస్తోంది. అండ్ ఆవిడ ఇప్పుడు ప్రెసెంట్ హాస్పిటల్లోనే ఐసీయూలో నిమ్స్లో కూడా ఉన్నట్టున్నారు. ఆవిడ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అయితే మధు ఎందుకని దాడి చేశారు, దీని వెనుక గల కారణాలు ఏంటి అన్న విషయాలు ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. అలాగే నిన్న లైవ్లో చూసిన కొంతమంది స్థానిక ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏమవుతారు ముఖేందర్ గారికి?
నేను నా వైఫ్ని.
మీరు ముఖేందర్ వైపు. అసలు ఏం జరిగింది ఏంటి అసలు?
బయట సౌండ్ వస్తుందని బయటకు ఉరికొచ్చిన నేను.
చిన్న లేపు,
లేపడానికి వెళ్తున్నా నేను, నాకు అర్థమవుతలేదేమి. ఇట్లా లేపుతుంటే అంత దూరం నుంచి ఉరికొస్తున్నాడు నన్ను చూసి. అంత దూరం నుంచి ఇట్లా రాడ్ ఇట్లా ఏనికి వస్తున్నాడు. అమ్మ నన్ను కూడా చంపగల, నా పిల్లలు అన్యాయం అయిపోతారు, తండ్రి అవుతుండే ఎట్లాగో అని చెప్పి.
ఏడవకుండా చెప్పు, ఏడవకుండా చెప్పు, చెప్పు మంచిగా చెప్పు, ఏడవకుండా మంచిగా చెప్పు, ఏడవకు
నేను కూడా లేకపోతే ఎట్లా, పిల్లగాన్ని పట్టుకొని గేట్ల కురికిన గేట్ వేసేసిన. నేను చూస్తున్నా నీ తలకాయ ఇంకా పది దెబ్బలు కొట్టిండు. నేను వచ్చి లేపినా కదా అయ్యా, మా అత్తమ్మని ముట్టుకుంటే మా అత్తమ్మని కూడా కొడుతుండనేమో నేను చూస్తున్నా అని. అంత కక్షతో ఎందుకు పాడుకొని చంపేసండి అమ్మా. చిత్రవద చేసి చంపాలి, బుల్లెట్తో చంపదు,
అసలు ఇంతకు ముందు ఏమైనా గొడవలు జరిగాయా?
లేవు.
చిత్రవద చేసి చంపాలి. నా భర్త కొట్టు బిట్టాడు, రక్తం ఇట్లా ముక్కులకి గాలి ఎట్లెట్లా వీరుస్తుంటే అట్లెట్లా ముక్కులో రక్తం ఎట్లెట్లా అవుతుంది. నా కళ్ళ ముందే ముఖం అంతా షేప్ అవుట్ అయ్యింది. ఇప్పుడు ఎట్లుండో ఏమో, ముఖం గుర్తు పట్టరమ్మా నా పిల్లలు. నేనేం చేయాలమ్మా, మొన్ననే కృష్ణనేశం నన్ను ఎంబడి
ఇక్కడనే మాట్లాడు. జర జరగమ్మా, జరగచ్చమ్మా, జరుగు. అగో అది తీసుకో, అది మొత్తం బ్లడ్ పోయింది ఇట్లా,
ఇదంతా నా రక్తం, నా భర్త రక్తం అమ్మ, అదంతా భక్త మా అత్త రక్తం ఇది. ఆ మోరిలకు పోతుందా భర్త, నా భర్త రక్తం ఆ మోరిలకు పోతుంటే ఖుషి అవుతున్నాడు ఆడు, ఖుషి ఖుషిగా ఇంకింత కొడుతుండు.
రక్తం ఆ మూలకు పోయింది మొత్తం.
మరి ఎవరు కూడా ఆపే ప్రయత్నం చేయలేదా అతన్ని పట్టుకోవడం కానీ? ఎవరు ఏం చేయలేదా?
ఎవ్వరు
చిన్న పాప కదా మేడం,
భయపడ్డారమ్మా.
ఆగట్లేరు.
నాకు ఫోన్ చేసింది, మమ్మీ ముఖేందర్ అత్తమ్మ నన్ను కొడుతున్నాడు అంటుండు, కానీ వాని పేరు చెప్తలేదు మేడం. నేను వస్తున్నా మేడం, వస్తుంటే వాడు నాకు ఎదురైండు, చేతిలో గొడ్డలుంది, ఒక రాడుంది, అక్క సారీ అని చెప్తున్నాడు.
హలో,
ఎవరిని కట్టుకొని వస్తుండేమో నేను అనుకున్నా.
మా అమ్మ ఛానల్ ఇంటర్వ్యూ ఇస్తుంది, ఏంది ఫోన్
వచ్చి చూసాను, నా అల్లుడు నా వదినుడు రక్తం మడుగులో వాడు నా అల్లుడు అంటుండమ్మా, ఒక్క పురుగు వస్తలేదు.
ఓ ఛానల్ వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటారు.
నేను కింద మీద పడుకుంటే పిఎస్
ఎవరు రాలేదు మేడం,
గొడవలు ఏమైనా ఉన్నాయా మీ భర్తకి కానీ లేకపోతే చంపిన వ్యక్తికి కానీ?
ఏ లేవు.
ఆ కుక్కలు కుక్కలు అని తెలిసి మొక్కలు కూడా చూడమమ్మ మేము.
పిఎస్కు పోయినామా,
మొక్కని చిత్క బాధిండమ్మ, తలకాయ మీదనే అన్ని దెబ్బలు కొట్టిండమ్మా.
పిఎస్కి వెళ్ళినప్పుడు వరకు కూడా అలా అలర్ట్ అవుతలేరు మేడం. నేను పోయి ఇద్దరు ప్రాణాలు తిన్నాడయ్యా, రండి రండి గొడ్డలు పట్టుకొని ఇంకా ఊరంతా తిరుగుతుండ్రు, వాడిని పట్టుకొని పట్టుకొని అని పోయినా మేడం.
కొన ప్రాణం కూడా ఉండద్దని అంతగానం కసితో కొట్టిండు.
నేను వచ్చే వరకు మా వద్దని హాస్పిటల్కు, మా అల్లుని హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. మా తమ్ముడు వచ్చి మా తమ్మునికి చెప్పిన నేను, రక్తం మడుగుల వాడుండ్రు మేడం అన్నాడు.
లాస్ట్కు ఒక నిమిషం ఆగక ఏడోకు అయింది చెప్పు అమ్మ.
అప్పుడే ప్రాణం పోయింది మేడం.
ఆయన పానం పోయే ముందు ఒక ఐదు నిమిషాలు మా పెద్ద బొమ్మది సాయి ఉన్నాడు, ఆయన నాకు ఫోన్ చేసిండు పావుదొక పన్నెండు, భాస్కర్ ఒకసారి ఇంటికాడ పోనే వరకు ఇలా మా రెండో బొమ్మది మా చెల్లెనిచ్చిన ఆయన ఆయన ఇక్కడ పడి ఉన్నాడు మా రక్తం అడుగులో. ఇక్కడ ఒక కాటు ఉంది, గొడ్డల కాడ ఇక్కడ ఒక కాటు ఉంది, పండు ఊసిపోయినా మొత్తం రక్తం పోతుంది. మా పెద్ద మామ ఆడ కూర్చొని ఏడుస్తుండు. ఇక మా మామ నేను కలిసి ఆటోలో ఎక్కించుకొని తీసుకుపోయినాం. బ్లడ్ అవుతుందని వాడికి బట్ట తీసుకొని నెత్తి కొత్తి బీబీఆర్ తీసుకుపోయినాం. బీబీఆర్లకు పోగానే పానం పోయింది. ఇదమ్మా
ప్రాణానికి ప్రాణం ఇస్తేనే మంచిది.
పోయే లోపల
ప్రాణానికి ప్రాణం తీయాలి, లేకపోతే
ఎవరిచ్చిన
అక్కడ ఒకటి ఇటు మొత్తం
ఏం చేస్తారో చెప్పండి.
హక్కు? ఒక
లేక వెళ్ళిపోయింది.
ఏదో ఒకటి మాకు తెచ్చి ముందర మాకు ఇలా పెట్టండి, అతను తెచ్చి అతను తెచ్చి ఇలా పెట్టండి, మాకు
మనిషి ప్రాణం తీసే హక్కు ఎవరికి లేదు, ఆ దేవుడికి కూడా లేదమ్మా.
నేను రాత్రి పోలీస్ సాయంత్రం కూడా మాట్లాడినా, ఆయన మీరు లోపల సేఫ్టీగా పెట్టు కాదు, బయటకన్నా
మే మాకు చూపెట్టండి, మాకు ఇలా పెట్టండి. మాకు ఇప్పుడు మేము
చిన్న
వదలరి
శవాన్ని కూడా తీయం, మేము
పిల్లలమ్మా, చిన్న పిల్లలమ్మా, ఆ
లేదా షూట్ ఏది.
మేము శవాన్ని కూడా తీయము.
పిల్లగాడు కూడా రాత్రి అంతా
అమ్మా నేను ఇంటర్వ్యూ
అతను తెచ్చి ఇక్కడ ఇలా పెడితేనే మేము శవాన్ని
నిద్రపోలేదమ్మా.
డైరెక్ట్ ఇస్తున్నా నేను.
తీస్తాం, లేకపోతే తీయం. శవాన్ని మాత్రం మేము ఇక్కడనే నిలబెట్టుకుంటాం.
ఇగో చూడమ్మా, ఎట్లా అమ్మా ఆయన ఇలా బతుకులు ఎట్లా?
ఆ బాబు రాత్రి అంతా నిద్రపోలే, మా డాడీ రక్తం మా డాడీ రక్తం అన్నాడు మేడం.
హనుమంత్ రెడ్డి సార్తో డైరెక్ట్ పెట్టాను నేను, హనుమంతరావు సార్తో.
లోపలికి పోతే వన్ జీరో జీరోకి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తుంటే లోపల డాడీ చచ్చిపోయిండా మమ్మీ అని అడుగుతున్నా చిన్న పిల్లగాడు. రక్తం రక్తం అయింది కదా డాడీ, ఆడు కొడుతుండు కదా మమ్మీ చచ్చిపోయిండా అని అడుగుతుండమ్మా.
మేము ఆగమ్మా, ఆయనని లోపల పెట్టి సేఫ్ చేసుడు కాదు ఇంత చేసినందుకు, ఆయన బయటకన్నా వదలాలి లేదా షూట్ అయినా చేసేయాలి, లేదా మేము ఒప్పుకోము.
తీసుకురావాలి, తేవాలి, తెచ్చి ఇక్కడ పెడితేనే మంచిది. ఇక్కడ పెడితేనే మేము శవాన్ని తీస్తాం, లేకపోతే తీయం. మేము ఎన్ని రోజులైనా సరే ఇక్కడనే పెట్టుకొని ఉంటాం.
లేదంటే కాదు, మొత్తం వీడియో తీయాలి, మొత్తం
మేము మేము శవాన్ని పెట్టుకొని ఇక్కడనే ఉంటాం. వాళ్ళ మమ్మీ ఏమన్నది, వాళ్ళ మమ్మీని కూడా కొట్టిండు, వాళ్ళ మమ్మీ కూడా సావు బతుకులు ఉన్నది.
తిరుగు. మా ఇంకా మా అత్తమ్మ సీరియస్ ఉంది, మమ్మీ సీరియస్ ఉంది, మా అత్తమ్మ
వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ ఆడ కూర్చొని చూస్తుంది.
అలా
పక్కిల్లేనా? పక్కనిల్లేనా?
అదే ఇల్లు.
తోలిచ్చింది. వాళ్ళ మమ్మీ వాళ్ళకి తెలిసే చేసిర్రు, ఇది వాళ్ళకి తెలిసే చేసిర్రు.
నాశనం అయిపోతుంది అది, నూరి పోసి చంపనిక పంపించేది. అరే కొడుకా చంపేసారా కొడుక అని నూరివాసి పంపించింది.
వాడిని ఇక్కడ తీసుకురావాలి.
అది
చంపేయమని పంపించింది.
రోజు మండు దుమ్ము వస్తుంది అది.
చెల్లించాలి.
గుడ్డి ముండదంట, గుడ్డి దాంట్లో యాక్ట్ చేస్తది అది.
మిమ్మల్ని వేడుకునేది ఏంటంటే ఒక నిమిషం ఆగురి.
మంచిగుంటది.
మిమ్మల్ని ఒకటే వేడుకుంటున్నాము, మీకు కాల్మకొండ మొక్తా, వాడిని మాత్రం లైవ్గా బయటికి తీసుకురావాలి.
వాడిని మాత్రం
పోలీసు వాళ్ళకు కూడా భార్యలు ఉర్రు, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళకు కూడా అట్లే జరుగుతుంది. రేపు పొద్దుగల రేపు వాళ్ళది కూడా అట్లే ఉంటది. వాళ్ళకి అదే న్యాయమా, మాకు ఇదే న్యాయమా? వాళ్ళ మా న్యాయము వాళ్ళకు కూడా జరుగుతుంది, వాళ్ళ న్యాయం మాకు కూడా జరగాలి.
మాకు
కానీ ఒక్కటమ్మా, ఒకటి ఇప్పుడు ఇంత దారుణంగా చంపాడు కదా, కానీ గతంలోని ఏమైనా వీళ్ళిద్దరు బయట గొడవ పడ్డం లేకపోతే కుటుంబాలు ఏం లేవు,
ఏమీ లేదు.
రోజు ఉంటారు. కానీ మా కాకయ్య మన్మడాడు, మాది మా- మా మా నాయన ఆస్తి గొడవలు ఏం లేదు.
ఆస్తి గొడవలు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళది వాళ్ళకే, మాది మాకే. వాళ్ళ అమ్మ అన్ని నూరిపోస్తుంది కొడుకులకు, కొట్టుర్రా సంపుర్రా తాగి అని బాగా నేర్పి. ఏం లేదు, మా బిడ్డకు నష్టపరిహారం చెల్లాలి, సీఎం గవర్నమెంట్ కొలువు ఎలా ఆమె మొగడు ఏం పని చేసి రాజకీయంలో తిరుగుతుండే ఆయన అంతే.
ఇప్పుడు నా కొడుకు కూడా ఉన్నాడు, నా కొడుకు నేను చెప్తానే, నా కొడుకు నేను చెప్తానే నా కొడుకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు.
వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నారు?
తెలియదు.
లేదు, తీసుకుపోయిరా ఆమె నిన్ననే.
పోలీస్ స్టేషన్ లో పెట్టిండ్రు, పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు, పోలీస్ స్టేషన్ లో పెట్టిండ్రు. ఇప్పుడు తా- నేను
గంజాయి తాగినోనికి వానికి
తల్లి కూడా భరోసా లేదు. తల్లికి ఏమైనా చేస్తాం మాకు
భరోసా లేదు. ఇప్పుడు ఆమె చావు మట్లో కొట్టుకుంటుంది ఆమె. ఉన్నదా కూడా తెలియదు. డాక్టర్లు ఉన్నది అంటారు కానీ లేదు.
ఎవరు వస్తారో చూస్తాం మేము.
నలుగురు అన్నదమ్ములు.
పిల్లలు
నా బిడ్డకు న్యాయం జరగాలి, నా కూతురుకు న్యాయం జరగాలి.
నష్టపరిహారం చేయాలి, వాడిని ఉరి తీయాలి.
మీరేమవుతారండి?
మేడం, కొడుకు రాడుతో కొడుతుంటే తల్లి ఆడ నిలబడ్డది. అడ్డం నిలబడితే వచ్చిందంటే తల్లి ముఖం చూసన్నా వాళ్ళని ఆపుతుంటే పదేళ్ళు కూడా కాలే పెళ్ళి అయ్యి డిగ్రీలో చేసిన పెళ్ళి పిల్లకు.
వాడిని మాకు వదిలేయనన్నా వదిలేయండి పబ్లిక్ లా, లేకపోతే వాడిని ఎన్కౌంటర్ అన్నా చేయాలి. బస్సుకి మొత్తము చాలా ముప్పు ఉంది వానితో, ఆ ఇంటితోనే ముప్పు ఉన్నది. ఇట్లా ఎంత మందిని చంపుతాడు?
ఇంతకు ముందు ఏమైనా
ఇవి చూడు, రక్తం మడుగులు చూడు, రక్తం మడుగులు చూడు.
అరవై ఏళ్ళ పెద్ద మనిషిని పడేసిండమ్మా వాడు.
ముంగట నరికి పోయిండు. ఇంటి ముంగట తల్లిదండ్రి చేతులు కట్టుకొని చూస్తారా? ఎంత తల్లిదండ్రి ఎంత అంత కషాయాలు కాబట్టి కొడుకు అంత కషాయిగా తయారయ్యిండు.
అతనికి పెళ్ళి అయిందా?
పెళ్లి లేదేం లేదు, ఇద్దరిని ఉంచుకుండు, ఇద్దరిని చంపేసిండు. ఆల్రెడీ జైలు పోతుంటాడు వస్తుంటాడు.
ప్రేమించి పెళ్లి చేసి దాన్ని చంపేసిండు. అట్లా
ఒక్క కథ కాదు, నాలుగు కథలైనాయి ఆయన మీద. నాలుగు కథలైనాయంట ఆయన మీద. ఒక్క ఆయన కథ కాదమ్మా, నాలుగు నాలుగు సార్లు అయిందంట, నాలుగు సార్లు పోయిందంట, నాలుగు సార్లు వచ్చిందంట. ఎందుకు ఇడిసే పెట్టారు అట్లా గవర్నమెంట్? అట్లా ఉంటాను ఓన్ పానాలు తీయని కానీ ఇడిసే పెడతారు. ఇగో చూడు, చిన్న పిల్లలమ్మా, ఎవరు చూడాలి వీళ్ళను? ఎవరు చూడాలి పిల్లలను? ఎవరు చూడాలి చెప్పు చెప్పు. అగో
వచ్చేసరికి ఇక్కడ పడున్నారండి, ఏదో కొట్టుకుంటున్నారంటే కట్టెలతోనో జుట్లు పట్టుకోనో కొట్టుకుంటున్నారంటే ఆ రక్తంలనా ఇంత ఘోరమా? మనుషులేనా అసలు? అన్నమే తింటున్నారా కడుపుకి వాళ్ళు? చావు చావు అని అంత గట్టిగా కొట్టుతారా అండి? నెత్తికే కొట్టాలా? కొట్టాలని
దిగింది గొడ్డలి, సెవెన్ ఇంచెస్ దిగింది లోపలికి. ఎంత కసి ఉంటే అంత కొట్టాల.
ఎందుకు అమ్మ నాయన అక్కడే ఉండి చూస్తున్నారండి అలా కొడుకుని? ఆపట్లేరు, ఆపట్లేరు. ఇంత అన్యాయమా?
ఏం మాట్లాడతారు?
నువ్వు డాడీని చూసావా?
నువ్వు డాడీని చూసావా?
చూసావా?
ఎవరు కొట్టిరు?
చూసావు?
ఎవరు కొట్టిరు?
ఎవరు కొట్టారు?
ఇగో కింద కొట్టిరంట.
ఎవరు కొట్టారు?
కింద కొట్టిరా? ఎవరు కొట్టిరు?
కొట్టాడా? నువ్వు డాడీని చూసావా?
మా మా తమ్ముని కొడుతుంటే మా మరదలు ఉరికొస్తుంటే మళ్ళీ ఈమెను కురుకొచ్చిండంట. ఉరికొచ్చే వరకు ఉరికిపోయి గేట్ పెట్టుకుని
మిమ్మల్ని చంపడానికి కూడా వెనకొచ్చాడు.
నన్ను కొట్టనీకైనా అంత పెద్ద రాడి ఇసిరి కొడుతుంటే మేము లోపల కొరికి గేట్ వేసుకున్నా, గేట్లను చూస్తున్నాను, ఇంకా కొట్టిండు. తలకాయని తలకాయనే కొడుతుండు. తలకాయ కొడితేనే కదా స్పాట్ పోతారు.
ప్రతి ప్రాణానికి డేంజర్. వాడు ఉండొద్దు, ఉండొద్దు అసలు, వాడు వాడు ఉండొద్దు.
ఇంటికి వెళ్ళి
ప్రతి ఇంటికి బస్ అంతా డోర్లు కొట్టు.
మా వదినని మా వదినని మా అన్న కొడుకుని చంపేసిన తర్వాతనే మా ఇంటికాడికి వచ్చింది. మా ఇంటికాడికి వస్తే నేను మా మమ్మీ ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి అయితే మా అక్కడ ఉండిపోయాము. మా భార్య మా అక్క ఇద్దరు డోర్ గట్టిగా పెట్టుకుంటే బాలమణి రా, బాలమణి రా, నిన్ను నీ కొడుకుని చంపేసేదాకా వదిలేస్తారా అనుకుంటా చాలా మాటలు తిట్టిందంట. అర్ధ గంటలు నిలబడితే అందరు కలిసి పోలీసు వాళ్ళు వస్తారు అనగానే గలీలకి నురికి అక్కడ కారద్దాలు వలగొట్టేసి ఇద్దరు నేసినాం. ఇక్కడికి నీ గుడికాడికి నుంచి మా ఇంటి దాకా ఇద్దరు నేసినాం. ఇంక ఇద్దరు నేసేదాకా పోను నేను. పోలీసు వాళ్ళు పట్టుకుంటే కూడా ఇంకిద్దరిని చంపదాకా నేను పోను, నన్ను వదిలేస్తారా వదిలేరా అని పోలీసు వాళ్ళని కూడా టార్చర్ పెట్టినట్టు మేడం. అంత ఘోరంగా. లేకదంటే మమ్మల్ని నన్ను మా అన్నని మా వదినని
మీ మీద అంత పగ ఏంటి అసలు? మొత్తం ఒక కుటుంబ గుడి గురించి, పోచమ్మ తల్లి గుడి గురించి అంటే ఏంటి? గుడి యొక్క మొత్తం కూడా అతనికి బాధ్యతలు అప్పచెప్పాలన్నా లేకపోతే
బాధ్యత అని ఏం కాదు, అతనికి చేసుకోమంటే చేసుకున్నాం. అతను అతను అట్లా అట్లా కాదు. వాళ్ళు ఎలా అంటే ఏది రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి ఒక్క నిమిషం రెండు సంవత్సరాల నుంచి గుడిలో దొంగతనాలు అవుతున్నాయి. గ- గొల్ల దొంగతనాలు అయితే మా అన్న వాళ్ళు ఏంటంటే గట్టిగా నిలదీసిరు, దొంగతనాలు అవుతున్నాయి అది అని మర్డర్ చేసుడు అవన్నీ అయితే పోలీస్ స్టేషన్ దాకా పోయిన కేసులు కూడా అయితే మా అన్న మీదకి సీరియస్ అయ్యి మా మీద సీరియస్ అయ్యి వీళ్ళిద్దరు కలిసి చేసుకుంటున్నారు, మాకేం రూపాయి దగ్గర నుంచి ఏమనంటే పిఎస్కి పట్టిస్తారు అదే అని చెప్పేసి మా మీద కక్షతోటి ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడనే కాదు, ఈ అతను ఒకవేళ బయటకు వచ్చినా వాళ్ళ ఇంట్లో ఎవరున్నా ఇప్పుడైనా మాకు ఎప్పటికైనా మా అమ్మకైనా నాకైనా ప- పక్కా ఉంది. నలుగురు అన్నదమ్ములు వాళ్ళ ఫ్యామిలీతో ఎక్కడికైనా మీరు మేమే మేమే నాకు మా అన్న కొడుకు, అన్న కొ- అంటే పాలోలం, మేము పాలోలం వంశస్థులే.
మీకు వరుసగా ఏమవుతారు?
మేము ఏదో వాళ్ళ ప- వాళ్ళ మీద ఏదో పగ ఉందని మేము చెప్పడం అని కాదు. మీరు బస్సులు అనేది ఎక్కడైనా అడగండి, వాళ్ళ గురించి తెలుస్తుంది. ఇక్కడ నుంచి మీకు రాజకీయాల వరకు అక్కడ అడగండి, ఎవరైనా చెప్తారు. వాళ్ళ మీద ఏం పగనే కాదు, కానీ ఇంత కక్షతో చేసిందంటే మాత్రం వదిలితే కూడా కరెక్ట్ కాదు. మాకు ఆయన ఒక్క ఆయనతోనే కాదు, ఫ్యామిలీతోటే థ్రెడ్ ఉంది మా అందరికీ, అందరితోటి థ్రెడ్ ఉంది మాకు. అయితే వాళ్ళని ఎక్కడ రాకుండా ఏం రాకుండా చూసుకుంటేనే బాధ. ఇప్పుడు మేము నా కోసం ఇప్పుడు మా అమ్మ బిక్కు బిక్కుమని కూడా భక్తుంది, ఎప్పుడు ఏ టైంలో ఏమవుతుందో. నేను కూడా ఒక్క అబ్బాయినే, నేను రాత్రి అంతా మాకు ఎవ్వరికి కంటికి నిద్ర లేదు. ఆ, మా భార్య మా భార్య కిటికీలకి
మా అన్నకు మిషన్ మీద గుండె నడుస్తుంది. ఆ, అయితే మా అన్న లొల్లి ఈయన వస్తుంటే ఈ పిల్ల ఈయన ఏం చేసి మామయ్య వద్దు రాకు రాకని లోపల గురికిపోయి గేట్ పెట్టుకొని డోర్ పెడితే ఏమైందమ్మా అని అన్నాడట. మళ్ళీ డోర్ గుద్దుతుండంట, అది గేట్ గుద్దుతుండంట తీయని వీళ్ళని చంపుతాని. నా బిడ్డ ఉంటే నా బిడ్డ లేదు లేకుండా అది ఆ దాన్ని చంపు.
ప్రాణం పోయిన ప్రాణం రాదు, ప్రాణానికి ప్రాణమే సమాధానం.
మేడం
నా కూతురుకు న్యాయం జరగాలి. మేకను కొట్టినట్టు కొడుతున్నాడు, కొట్టి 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 నెత్తి కీమ చేసిండు.
మేడం పిల్ల తల్లి ఆమె, ఆమెకు భర్త లేడు.
నాకు ఒక్క బిడ్డ,
దీని మగడు లేడు.
ఈమెకి ఏంటంటే గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ జాబ్ కావాలి, నష్టపరిహారం కావాలి.
ఇంటర్లో పెళ్లి చేసినాం.
వాడు మా ముంగడికి తెచ్చి చంపినాడు, చంపాలి. ఈ మూడే కోరికలు మాకు, ఇంకా ఏం వద్దు మేడం.
మళ్ళీ మా తమ్ముడు కూడా ఇప్పుడు కాంగ్రెస్లో తిరిగిండు, అక్కడ చూడండి ఫోటో పోస్టర్ పెట్టుకుని చూడండి పైన కాంగ్రెస్లో తిరిగిండు రేవంత్ రెడ్డి అంట, ఢిల్లీకి పోయేసి వచ్చిండు రేవంత్ రెడ్డి అంట, మొన్న తీసుకెళ్ళిండు.
ఇంట్లో మా ఇంట్లో దావత్
ఆయన ఎంట తిరిగిండు, ఆయన ఎంట పదవి వస్తుంది, ఆయన తిరగంగా ఆయనకు వస్తుంది.
ఎట్లొచ్చి నరికిండు చూడమ్మా. ఆమెకే మీకెంత బాధ అనిపిస్తుంది. చూసిన పిల్ల రాత్రి అంతా నిద్రపోతే అంత ఒట్టం పిల్లగాడు ఈమె జ్వరం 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 తోటి పంట లేదు.
చూసిన కళ్ళతో చూసిన పిల్ల పరిస్థితి ఏంది?
ఏమైంది బిడ్డ, ఏమైంది బిడ్డ అంటే ఏం లేదు పిన్ని, ఏం లేదు పిన్ని పెద్దమ్మ, మేడం అమ్మ మీరేమన్నా అనుకోరు.
ఏదో మా చిన్నమ్మ చిన్న చిన్నతనం, ఇక మా చెల్లె ఇంకో చెల్లె, ఇక ఈమమ్మ చెల్లె ఇంకొక మరదలు.
ఈ రెండు మాకు మూడు, వాడిని చంపాలి, ఈ పిల్ల గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలి, నష్టపరిహారం చెల్లించు.
వాళ్ళ ఫ్యామిలీ బాలనగర్లోనే ఉండొద్దు.
మేడం
ఇప్పుడు వీళ్ళని ఇట్లా చేసిండ్రు కదా, ఫ్యామిలీకి కూడా ప్రొ ప్రొడక్షన్ కావాలి.
రక్షణ లేదు ఫ్యామిలీకి, ఇలా ఫ్యామిలీకి రక్షణ రక్షణ లేదు.
ఎవ ఎవరికి ఏదైనా అయింది అనుకో, ఎవరిని పట్టుకోవాలి మేము, ఇంకెవరిని పట్టుకోవాలి?
దయచేసి ఒక ఆడపిల్లకు న్యాయం చేయండిరమ్మా.
ఇప్పుడు మా చిన్నమ్మ కూడా బాగాలేదు, ఆమె కూడా ఎట్లనదో.
ఆ?
కొడుకు గురించి మా అమ్మ అడ్డు పోతే మా అమ్మ ఇప్పుడు చాలా సీరియస్ ఉంది, ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉంది మా అమ్మ. మా అమ్మ కూడా ఇయ్యాలన్నో రేపు అన్నట్టుంది. మేము ఇన్ని అన్నమ్మా.
మాకు కూడా ప్రాణాపాయం, నా కొడుకుకైనా నా కోడలికైనా నాకైనా ప్రాణాపాయం, నా పిల్లలకైనా. మాకు ప్రొడక్షన్ కావాలి బస్తీకి మొత్తం. వాళ్ళ దగ్గర పోయేటోళ్ళం కాదు, వాళ్ళంతా దుష్మన్లు, వాళ్ళు చాలా కాటుకులు, చాలా కంతిరోళ్ళు. వాళ్ళ దగ్గర ఎప్పుడు చాకులు గొడ్డన్లు అవి ఇవి ఉంటాయి. తల్లి మంచిది కాదు, తండ్రి మంచోడు కాదు, అలా కొడుకులు మంచోళ్ళు కాదు. అలా పెద్ద కొడుకు కాడికని చిన్న కొడుకు కాడికని నడుపు కొడుకు కాడికని వాళ్ళంతా దొంగలు, మంచోళ్ళు కారు. మమ్మల్ని ఇట్లా చేయడం వాళ్ళకు న్యాయమా? మీకు న్యాయమా చెప్పండి మేడం? మాకు న్యాయం కావాలి, మాకు నష్టపరిహారం కావాలి. వాళ్ళకు నష్టపరిహారం చేయండి, ఏం చేస్తారో చేయండి. మాకు కావాలి, మాకు మాకు ప్రొటెక్షన్ కావాలి.
ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ
కూడా ఏంటంటే ప్రొటెక్షన్ కావాలని
వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు.
మాకు ఆ పిల్లకు కూడా న్యాయం జరగాలి, మాకు కూడా న్యాయం జరగాలి మేడం, అంతే.
సో ఇదండి, ఒకసారి చూస్తున్నారు కదా మనం, ఇగోండి ఇదంతా కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఆయన ఏంటంటే మద్యం అలాగే గంజాయి మత్తులో అని వచ్చి ఇక్కడ వాళ్ళ అత్తగారిని అలాగే ఇక్కడ వాళ్ళ భర్తని కూడా అతి కిరాతకంగా గొడ్డలతోని నరికి చంపడం కూడా జరిగింది. మొత్తం ఇదంతా కూడా బ్లడ్ అండ్ కొన్ని సీసీటీవీ ఫుటేజెస్ కూడా ఇవాళ బయటికి కూడా రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇంకా బ్లడ్ మార్క్స్ కూడా అట్లనే ఉన్నాయి. చాలా దారుణంగా చంపాడు. అలాగే ఏంటంటే ముఖేందర్ వైఫ్ మీద కూడా చంపడానికి పరిగెట్టించి అంటే గొడ్డలు పట్టుకొని ఆమె వెనక పరిగెట్టడం కూడా జరిగింది అని చెప్పి ఇక్కడైతే వాళ్ళ వైఫ్ అలాగే కొంతమంది కుటుంబ సభ్యులు కూడా చెప్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి దేవాలయం ఏదైతే అమ్మవారి దేవాలయానికి సంబంధించి గత కొన్నాళ్ళుగా కూడా ఏంటంటే గొడవలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇదే కారణమా, ఇదే అతను కక్షలాగా పెట్టుకొని ఇట్లాంటి దాడి చేశాడు అన్న విషయాలు కూడా తెలియాల్సి ఉంది. అండ్ గతంలో కూడా ఆయన ప్రేమించిన వ్యక్తుల్ని కూడా ఆయన చంపినట్టు తెలుస్తుంది. అండ్ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. అండ్ ఇప్పుడు కూడా వీళ్ళపైన ఇంత కిరాతకంగా దాడి చేశాడు. అయితే ఇదే కారణమా అండ్ దీనికి సంబంధించి ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అన్న విషయాలు కూడా ఇంకా క్లియర్గా తెలియాల్సి ఉంది. ప్రెసెంట్ మధు పోలీసుల అదుపులో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ సావిత్రమ్మ పరిస్థితి కూడా ఏంటంటే విషమంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అండ్ ఇక్కడ ముఖేందర్ వైఫ్కి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నట్టు మనకి చూసాం కదా. అండ్ ఈమెకి ఏంటంటే ఎలాగైనా సరే న్యాయం జరగాలి, ప్రభుత్వం కూడా దీనిపైన స్పంది దీనిపైన స్పందించాలి అని కూడా చెప్తూ ఉన్నారు. ఓకే,
కన్వీనర్ ఆమె భర్త
కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
ఆయన అంత కాంగ్రెస్ గురించి చేసిండమ్మా,
డ్యూటీ ఇవ్వమంటే కూడా డ్యూటీలు
కాంగ్రెస్ గురించే తిరిగిండు, ఎన్నో ధర్నాలలో పాల్గొన్నాడు. నాకు ఒక గవర్నమెంట్ జాబ్ పెట్టిస్తాను కూడా మస్తు పోరాడిండు ఆయన. ఇప్పుడు ఆయన లేడు, ఇప్పుడు నాకు గవర్నమెంట్ జాబ్ ఈయన పెట్టేయాలమ్మా.
పిల్లలకు రక్షణ
నా పిల్లలు ఇద్దరు ఆగమైపోతారు ఇప్పుడు ఎట్లా నాకు?
సంపాదించే మొగడే లేడు, పల్ల చిన్న పిల్ల ఏజ్ లేదు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకి
ఇదండి చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అండ్ వీళ్ళ హస్బెండ్ కూడా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఆయన జాబ్ చేస్తూ ఉండేవారు. ఇటు సైడ్ ఆయన ఎప్పుడు కూడా ఉండేవాళ్ళు అని అయితే ఇక్కడ వీళ్ళు చెప్తూ ఉన్నారు. అండ్ దీనికి సంబంధించి కూడా ఇప్పుడు చిన్నపిల్లలు ఇద్దరు భవిష్యత్తు కూడా ఏంటి, వాళ్ళ పోషణ కూడా ఏ విధంగా చూసుకోవాలి అని చెప్పి కూడా వాళ్ళ భార్య ఇవాళ చాలా బాధగా చెప్తూ ఉన్నారు. సో ఎలాగైనా సరే ప్రభుత్వం స్పందించాలి, గవర్నమెంట్ జాబ్ ఆమెకి కల్పించాలి, ఎందుకంటే పిల్లల పోషణ అలాగే వీళ్ళ యొక్క జీవనాధారం కూడా చూపించాలి అని అయితే చెప్తూ ఉన్నారు. మరి ఇంత కిరాతకంగా చంపిన వ్యక్తికి తగిన శిక్ష కూడా పడాలి, పోలీసులు ఏదైనా సరే దీని వెనక చాలా చర్యలు కూడా తీసుకోవాలి. అండ్ ఆయన ఒకవేళ కానీ బయటికి వస్తే వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఇంకొంతమందికి కూడా థ్రెట్ ఉంది అని కూడా చెప్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇగోండి ఇక్కడ తనకి అన్న వరుస అయ్యే వాళ్ళే, అంటే మొత్తం కూడా ఇది కుటుంబ సభ్యుల మధ్యనే జరిగిందని కూడా తెలుస్తోంది. అండ్ కుటుంబంలోనే ఇంకా వీళ్ళిద్దరే కాకుండా ఇంకొంతమందిని కూడా ఆయన చంపుతాను అని చెప్పి కూడా వీళ్ళకి ఎదురుగా చెప్పడం కూడా జరిగిందంట. సో వాళ్ళకి కూడా వన్స్ మధు కానీ బయటికి వస్తే వీళ్ళకి కూడా ప్రాణాపాయం ఉంది. సో ఎలాగైనా సరే పోలీసులు ఆయన బయటికి వదిలిపెట్టద్దు, తగిన శిక్ష అయితే వేయండి, అలాగే వీళ్ళ కుటుంబానికి కూడా ఆధారం చూపించండి అని అయితే ఇక్కడ కుటుంబ సభ్యులు అలాగే ముఖేందర్ వైఫ్ కూడా అడుగుతున్న పరిస్థితి అనమాట. Cameraman Vinod, Gautami reporting, Hyderabad.
For more videos like this, subscribe Big T V channel.